అందరికీ నమస్కారము. ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సెక్రటరీ ప్రతాప్ ఒక RMP అనే హాస్పిటల్ అని వీళ్ళు పెడుతున్నారు. ఈ RMP మీద నేను ఒక కంప్లైంట్ వచ్చింటే కనుక ఒక PGR complaint, collector ఆఫీస్లో ఒక PGR complaint ఇవ్వడం జరిగింది. అక్కడ వచ్చిన తర్వాత మొదటి PGR కంప్లైంట్లో ఇక్కడ DMHS Geeta Reddy madam గారు సందర్శించి అన్ని బాగున్నాయి, ఏం లేదు అని కంప్లైంట్ మూసేసింది. తర్వాత నేను మళ్ళీ అప్పీల్కి పోయినాను. అప్పీల్కి పోతే కనుక ఆ అప్పీల్ తర్వాత స్పెషల్ అధికారి కావాలని కోరుకున్నారు. వాళ్ళు స్పెషల్ అధికారి వచ్చారు. నా ఒక్కరికే ఫోన్ చేశారు, వచ్చారు. ఎవరు గుట్టు చప్పుడు కాకుండా ప్రవీణ్ కుమార్ సార్ వచ్చారు. వచ్చి అక్కడ సందర్శించి నాతో మాట్లాడిన తర్వాత, అక్కడ సందర్శించిన తర్వాత హాస్పిటల్ కాడికి వచ్చి క్లోజ్ చేశారు. క్లోజ్ చేసిన తర్వాత నా దగ్గర ఉండే వీడియో ఎవిడెన్స్తో, ఆధారాలతో పరిశీలించి పై అధికారికి సంప్రదించిన తర్వాత అతను వచ్చి మధ్యాహ్నం 3:30 టైంలో ఆ హాస్పిటల్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. తర్వాత క్లోజ్ చేసిన తర్వాత సాయంత్రం ఈవినింగ్ హాస్పిటల్ కాడికి నన్ను పిలిచి వివరణ తీసుకున్నారు. సంతకం పెట్టాను నేను. పెట్టిన తర్వాత 21 రోజు తర్వాత హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. రాజకీయాల అండదండలతోన, అధికారుల నిర్లక్ష్యంతోన ఈ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. అధికారులు సాయం చేస్తున్నారా తెలియదు, వాస్తవం తెలియదు. తర్వాత నేను మళ్ళా ఆ పై అధికారికి ఫోన్ చేసి, సార్ ఇట్లా ఓపెన్ చేశారు హాస్పిటల్ అని నేను సోమవారం 9:30 టైంలో ఆఫీస్ టైంలో నేను ఫోన్ చేస్తే, సార్ ఉండి, ప్రవీణ్ కుమార్ సార్ ఉండి, మాకు తెలియదు, మా దగ్గరే బీగాలు ఉన్నాయి, ఎక్స్ట్రా బీగం వేసిన మా దగ్గర ఉంది, మేము సీజ్ చేశాము, సీజ్ చేసిన తర్వాత ఓపెన్ చేసేది మాకు తెలియదు. సంప్రదించగా DMHS సార్తో ఎవరో మాట్లాడినారంట. మాట్లాడిన తర్వాత అతను ఓపెన్ చేసుకోమని చెప్పినాడంట. రిలీజింగ్ ఆర్డర్ లేకోకుండా సొంతంగా ఓపెన్ చేసుకున్నారు. పగలగొట్టి, బీగాలు పగలగొట్టి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత హాస్పిటల్ మూత, గవర్నమెంట్ అధికారులు ఏ డిపార్ట్మెంట్ అయినా ఎవరైనా సీజ్ చేసిన తర్వాత అక్కడి నుంచి రిలీజింగ్ ఆర్డర్ ఎవరు చెప్పినా, పెద్దలు ఎవరు చెప్పినా కూడా అక్కడి నుంచి మనం మాట్లాడుకొని రిలీజింగ్ ఆర్డర్ తెచ్చుకొని ఓపెన్ చేసేయాలి. రిలీజింగ్ పేపర్ తెచ్చుకొని ఓపెన్ చేయాలి. ఇక్కడ ఉండే లోకల్ ఉండే అధికారులకు చెప్తారు. వాళ్ళు పోయి ఓపెన్ చేసిన తర్వాత ఈ రకంగా రూల్ పాటించాలి. వీళ్ళ మీద ఆచార్య ఆచార్య పద్మ చికిత్సాలయం ఇతని మీద గవర్నమెంట్కి వ్యతిరేకంగా చేశాడు కాబట్టి ఇతని మీద క్రిమినల్ కేసు నమోదు చేసి కేసు కట్టాలని నేను అధికారిని కొన్నాను, వివరణ కొన్నాను. వివరణ కొడితే మా పై అధికారిని మాట్లాడి చెప్తాను ప్రతాప్ గారు, ఈ రకంగా జరిగింది కాబట్టి నేను కూడా అడుగుతాను, నాకు టైం ఇవ్వండి అని అన్నాడు. సార్ నేను చెప్పాను, సార్ ఈ రకంగా ఈ రకంగా జరిగింది. అసలు వాళ్ళకు ప్రథమ చికిత్స ఆర్ఎంబి అనేది ఆర్ఎంబి ఊరికి ఆర్ఎంబి డాక్టర్స్ అని చెప్పుకుంటారు సార్. చెప్పుకున్న తర్వాత వీళ్ళు చేసేది ఏంది? ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కుట్లు వేయడము, గ్లూకోజ్ బాటిల్ పెట్టడము, తర్వాత స్టెటస్కోప్ పెట్టి తీయడము, తర్వాత రిసిప్ట్ రాయడము, కుట్లు వేయడము, ఇటువంటివి జరుగుతున్నాయి సార్. వీళ్ళ మీద నిఘా పెట్టి, ప్రత్యేక నిఘా పెట్టి వీళ్ళ మీద తక్షణమే విచారణ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను, అధికారులను కోరుతున్నాను సార్. చెప్పుకున్న దానికి RMP డాక్టర్స్ అని చెప్పుకునే దానికి వీళ్ళు ఎంబీబీఎస్ చేయలేదు, మోగుడు చేయలేదు. వీళ్ళు ఆర్ఎంపీ అనేది ప్రథమ చికిత్సాలయం. ఏం చేయాలి వీళ్ళు? గవర్నమెంట్ చెప్తున్న పై అధికారి వారి మాటల్లో మనం విందాం.
అతిక్రమిస్తున్నారని ఒక వాదన.
ఎటువంటి ఇది కానీ వీళ్ళ పరీక్షలు కానీ వీటికి కూడా మనకైతే రాయడానికి అయితే పర్మిషన్ లేదు. RMP డాక్టర్స్ ఇటు వచ్చి వేరే స్కానింగ్ సెంటర్ చేస్తున్నారు అంటే కూడా అది కరెక్ట్ కాదు. సో దీని మీద కూడా మేము వాళ్ళకు ఉత్తర్వులు కూడా ఇస్తాము. అంటే RMP వాళ్ళు వాళ్ళ పరిధిలో ఏదైతే ప్రథమ చికిత్స ఉందో అదే మాత్రమే చేయాలి, ఇంకా వేరేది చేయడానికి అయితే లేదు.
ఏం లేదు. ఇప్పుడు వాళ్ళ ఆరోగ్యం రాస్తున్నారు కూడా ఇలాంటి డైరెక్ట్ గా నాయకులు మీరు మీడియా ఎవిడెన్స్ సహా మీకు కూడా కానీ మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా చేయాలి?
సో వీడియో రూపంగా మనకు పూర్తిగా అంటే ఎక్కడైనా ఇంజక్షన్ వేస్తూ సెలైన్ బాటిల్ ఉన్నట్టున్నా కూడా మేము ఇప్పటి నుంచి అది తీసుకుంటాము. సో దీని మీద ఉన్నతాధికారులను కూడా అడిగి వీడియో రూపంలో వచ్చిన యాక్షన్ తీసుకోవాలంటే మేము ఇంత దూరం రావాల్సిన అవసరం కూడా ఉండదు. డెఫినెట్ గా ఇమీడియట్ గా ఇక్కడ ఉండే వాళ్ళకే చెప్పైనా దాన్ని క్లోజ్ చేయవచ్చు, లేదంటే జిల్లా నుంచి వచ్చి మాకు ఎవిడెన్స్ ఉందని చెప్పి క్లోజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. దీని మీద మేము ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారము వెళ్తాం. అంటే
అధికారి ప్రవీణ్ కుమార్ గారు క్షుణ్ణంగా వీడియో ప్రెస్ మీట్లో ఏ రకంగా RMP డాక్టర్స్ ఏ రకంగా మనము ప్రవర్తించాలి, ఏం చేయాలి, వైద్యం ఏం చేయాలి, ఏ రకంగా చేయాలి, ఆ రకంగా చేయాలని అని ప్రవీణ్ కుమార్ సారే క్షుణ్ణంగా చెప్పారు, ప్రెస్ మీట్లో చెప్పారు. ఆ రకంగా కాకోకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఊరుకోవు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే ఎన్ని కంప్లైంట్ అయినా అధికారుల దృష్టికి తీసుకెళ్తుంటాను. తర్వాత ప్రజల ప్రాణాల కోసం నిరాహార దీక్షకు పూనుకుంటాం. మా పార్టీ ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటుంది. అందరికీ నమస్కారాలు.